హాయ్ అండి, నమస్తే. ఎస్, మీరు పక్కన చూస్తున్నటువంటి ఆ టైటిల్ అయితే కరెక్టే, కుంతి మాధవ స్వామి యొక్క ఆలయ భూముల్లో క్రైస్తవ సమాధులు. ఈ మధ్యన రీసెంట్ గా ఉప్పు కప్పురంబు అనేటటువంటి ఒక సినిమా అయితే రిలీజ్ అయింది. అందులో ఏంటంటే ఆ యొక్క శ్మశానం ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళు పాతి పెట్టడానికి ఓన్లీ నాలుగు సమాధులకే ప్లేస్ ఉంటుంది. అందులో చచ్చిపోయే వాళ్ళు ఎవరు ఏంటి అనేటటువంటి దాని గురించి రకరకాలుగా వాటాలు అయితే వేసుకుంటూ ఉంటారు. ఇలాంటి ఒక కథనంతో అమెజాన్ ప్రైమ్ లో సినిమా అయితే వచ్చింది. కాకపోతే ఆ కథ రియల్ గానే జరుగుతుంది. ఎక్కడ అంటే పిఠాపురం కొండేవరానికి దగ్గరలో ఉన్నటువంటి నవకండ్రవాడ అనేటటువంటి గ్రామంలో అయితే ఈ సంఘటన అయితే జరుగుతుంది. కొంతమంది సహోదరులు నా దృష్టికి అయితే తీసుకొచ్చారు. నేను కూడా ఆ ప్రాంతానికి అయితే వెళ్ళి చూడడం అయితే జరిగింది. అక్కడ కొందరు అయితే వెళ్ళారు. అలాగే ఆలయ ఈవో గారు వీళ్ళందరూ కూడా వెళ్తే ఒక అతను తన సొంత లబ్ధి కోసమో రాజకీయ లబ్ధి కోసమో మరి ఏమిటో ఆ వెనకాల ఉన్నటువంటి కారణం తెలియదు కానీ చాలా మంది జనాన్ని వేసుకొచ్చి జేసీబీ తోటి ఆ పక్కన ఉన్నటువంటి నక్కుళ్ళమ్మ చెరువు అనేటటువంటి చెరువులోని మట్టిని అంతా తీసుకొచ్చి గట్టు మీద వేసి దాన్ని చదును చేసి ఏదో ఒక ప్రయత్నం, దాన్ని పెద్ద గ్రేవ్ యార్డ్ కింద తయారు చేసే ప్రయత్నం అయితే అతను చేస్తుంటే ఆ గ్రామస్తులు అలాగే ఆలయ ఈవో గారు వెళ్ళి అడగడం అయితే జరిగింది. అడిగినటువంటి అధికారులను ఇంకోసారి ఎవరైనా కనుక వస్తే కనుక ఈ జేసీబీ తోటి తొక్కించేస్తా అన్నాడట. ఎలాగే రప్ప రప్ప తొక్కించేస్తా అన్నాడట.
ఎవరైతే వచ్చారో వాళ్ళు చెప్పాలా?
మాట్లాడుతాం, ఊరుకుంటాం ఏంటంటే ఏంటని చెప్పాం. అడిగితే అది ఏంటన్నారు, నొప్పులు చెరువు అంటారండి. ఆ చెట్లు ఆదాయం అయితే కొంచెం మాత్రం తీసుకుంటారా, అవి మనకు గుర్తుగా తెల్లని మీకు కుర్రలేని చెప్తాం. జరుగుతుందా ఏది చూడమంటే మీరు ఇక్కడ కూడా రాలేదు, అక్కడ దాకా వచ్చిందని ప్లేస్ ఉంటే పని చేస్తామని చెప్తాం. అది దానికి ఏదైనా మాట్లాడితే
కాదని
ఇబ్బంది ఎవరు అది ఏదో ఎవరు ఏదో మాట్లాడుతారు.
అది విషయము. అసలు ఎందుకు అంత మాట అనాల్సి వచ్చింది, అసలు అక్కడ నిజంగా ఏం జరుగుతుంది అనేటటువంటిది చూడడానికి వెళ్ళి నేను ఆశ్చర్యపోయాను. ఆల్రెడీ ఒకటి కాదు రెండు కాదు, నాకైతే పది పదిహేను సమాధులు అయితే ఆలయ భూముల్లో కప్పెట్టేశారు ఆల్రెడీ. అదైతే నాకైతే కనబడింది. ఎంతో పరమ పవిత్రంగా మనం ఆలయ భూమి అన్నా లేకపోతే దేవుడు దేవాలయం అన్నా కూడా చాలా బాగా చూసుకుంటాం. అలాంటిది అలాంటి ఆలయ భూముల్లో వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గము, దుశ్చర్య ఇది. ఇది ప్రతి ఒక్క హిందువు ఖండించాలి. అంటే దీన్ని ఏదో కులాల మధ్యన లేకపోతే మతాల మధ్యన ఏదో పెట్టాలనేటువంటి ఉద్దేశం అయితే కాదు. కాకపోతే మన సంస్కృతిని మన సాంప్రదాయాలు కాపాడుకోవడంతో పాటు ఆలయ భూములు కూడా కాపాడుకోవాలి అనేటటువంటి ఒక ఆవేదనతోటి ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. పిఠాపురం ప్రజలకి ఈ రోజు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక వరం ఏంటంటే సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారే ఆ యొక్క నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి, ఎందుకంటే ఏదైనా వారి దృష్టిలో తీసుకెళ్తే వెంటనే ఆ సమస్యకి పరిష్కారం అయితే లభిస్తుంది. అందుకని ఈ వీడియోను కూడా వారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరించి గ్రామస్తుల మరియు హిందువుల యొక్క మనోభావాలని, వారికి సంబంధించినటువంటి దేవాలయాలు, ఆ దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడాలి అని నేనైతే ఈ వీడియో పూర్వకంగా విజ్ఞప్తి అయితే చేస్తున్నాను. ఎందుకంటే రీసెంట్గానే ఆయన కూడా అన్నారు, దేవాలయ భూములు ముట్టుకుంటే తరతరాలు నాశనం అయిపోతాయి అని చెప్పేసి ఆయన ఒక మాస్ వార్నింగ్ అయితే ఇచ్చారు.
అంటే ఆలయం భూములు అనగానే భగవంతుడి భూములు కదా దోచేద్దామని అందరికీ తేలిగ్గా ఉంది. తరతరాలు లేచిపోతాయి జాగ్రత్త.
కాబట్టి వారి దృష్టికి కూడా ఈ యొక్క విషయాన్ని అయితే పెడుతున్నాను. ఒకసారి ఆ ప్లేస్కి నేనైతే వెళ్ళాను. అంటే దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఈ యొక్క ఎవరైతే ఈవో గారు ఉన్నారో వారు ఎంఆర్ఓ గారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరికీ కూడా వాళ్ళు కంప్లైంట్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితి ఎలా ఉంది అనేటటువంటి వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. సో మనం ఇప్పుడు ఏదైతే ప్రాంతం ఉందో వెనకాల ఉన్నటువంటిది నక్కుళ్ళమ్మ చెరువు అనేటటువంటిది. అంతేకాకుండా ఇది నవకండ్రవాడ అనేటటువంటి విలేజ్ లోకి అయితే ఇది వస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే రీసెంట్గా ఈ మధ్య ఉప్పు కప్పురంబు అనే ఒక సినిమా వచ్చింది. అదేంటంటే ఆ ఊళ్ళో దాదాపుగా ఇద్దరు ముగ్గురు చనిపోయే వ్యక్తులు ఉంటారు. వాళ్ళకి కప్పెట్టడానికి ఆ ఊర్లో ఒక స్థలం అయితే ఉండదు. అందుకని వాళ్ళు అసలు ఎవరు ముందు వెళ్తారు, ఎవరు ముందు కప్పెట్టాలి అనేటటువంటి దాని మీద చీటీలు వేసుకుంటూ ఉంటారు, లేకపోతే ఇంకోటి కొన్ని విధానాలు అయితే చేస్తూ ఉంటారు. అలాంటి ఒక విచిత్రమైన పరిస్థితి ఇక్కడైతే ఈ ఊళ్ళో అయితే నెలకొని ఉంది. అదేంటంటే ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఏదైతే అన్యమతస్థులైనటువంటి క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కప్పెట్టుకోవడానికి వాళ్ళ యొక్క శ్మశానంలో స్థలాలు లేక ఏదైతే ఈ భూమి ఉందో ఇదే యాక్చువల్గా ఇదేంటంటే మన కుంతి మాధవ స్వామి యొక్క ఆలయం సంబంధించినటువంటి భూమి, అలాగే అది నక్కుళ్ళమ్మ తల్లికి సంబంధించినటువంటి చెరువు. ఈ రెండింటిని కూడా ఆక్యుపై చేసి మనకి వెనకాల కనబడుతున్నాయి కదా ఇలాంటి చాలా సమాధులు, అంటే ఈ చుట్టుపక్కల అన్ని కూడా ఉన్నాయి. ఈ సమాధులన్నీ కూడా ఈ గట్టు మీద అయితే వాళ్ళైతే పెడుతున్నారు. ఇదేమిటి అని ప్రశ్నించినటువంటి పాపానికి వచ్చినటువంటి ఆలయ ఈవో గారికి కానీ అధికారులు కానీ వాళ్ళు ఏదైతే జేసీబీలు అయితే తీసుకుని వచ్చి దీన్ని చదును చేసి ఇంకొంచెం పెంచే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ జేసీబీ కిందనే వాళ్ళని పెట్టి తొక్కించేస్తాము అనేటటువంటి జులుం ప్రదర్శించారు అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అలాగే వచ్చినటువంటి ఈవో గారు తెలియజెప్తున్నారు. సో దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఒకసారి వాళ్ళు కూడా మనకు కనుక్కుందాం. సో ఈ నవకండ్రవాడ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు ఒక ఆయన ఉన్నారు కాదు, మీరు ఏం చేస్తుంటారో అసలు ఏంటి, ఇక్కడ మీ పక్కనే ఉన్నటువంటి ఆ సమాధితో పాటు చూస్తూ దాదాపుగా పది పదిహేను సమాధులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. అంటే నిజానికి ఈ భూమి ఎవరిది, అసలు ఇక్కడ ఎందుకు వీళ్ళు కడుతున్నారు ఇవన్నీ?
ఇదంతా దేవస్థానానికి సంబంధించిందండి. కుంతూ స్వామి మాధవస్వామి దేవస్థానానికి సంబంధించిందండి ఇదంతా. మేము అక్కడ మా తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా బట్టలు ఉతుక్కుంటూ వచ్చాం.
ఓకే
ఆరేసుకునే ప్లేస్ అండి ఇది. బట్టలు చీరలు అన్ని ఆరేసుకునే ప్లేస్.
ఓకే
ఇప్పుడు వీళ్ళందరూ క్రిస్టియన్స్ వచ్చి అక్కడ సమాధులు నిండిపోయాను, ఇక్కడ ప్లేస్ అడుగుతున్నారండి వాళ్ళు. ప్లేస్ అడిగి ఇదంతా వాళ్ళు అక్రమ ఆక్రమించుకుంటున్నారు.
అంటే దీనికి ఏమీ వాళ్ళకి ఎవరు ఇవ్వలేదు.
మా వాళ్ళు ఎవరు ఎవరు లేదండి, వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు అమ్మ ఇలా బంటలు తవ్వి ఇలా చేశారండి. మాకు రేపు పొద్దున్న మాకు ఇంకా అక్కడ దా మేము బట్టలు ఆరేసుకుని ఎక్కడ ఆడేసుకోమంటారండి మమ్మల్ని ఉతుకునేది.
కాదు, ఇది ఎవరు తవ్వారు ఇలాగా తవ్విన వాళ్ళు ఎవరు
తవ్విన క్రిస్టియన్స్ వాళ్ళండి.
అంటే దానికి వెనకాల ఎవరైనా ఉన్నారు?
తవ్వింది దానికి ఇంకో వెనకాల ఉన్నారండి కొంతమంది.
క్రిస్టియన్స్ వెనకాల ఉన్నారు. ఆయన ఏమన్నారంటే ఆయన చేస్తామని చెప్పాడంట. ఎవరు ఎవరు వచ్చినా నేను చూసుకుంటా అని చెప్పినట్టు చెప్పినట్టు చెప్పారు.
ఓకే, మరి మీరెవరో ఆపలేమని మీరేమి?
మా వాళ్ళు కాపులు వాళ్ళు కూడా అందరూ సపోర్ట్ చేశారండి మాకు. మా హిందూ వంశంలో అతనికి ఏమనిపించిందంటే, మీ ఎవరు వచ్చినా సరే నేను మిమ్మల్ని ఊరుకొని నేను మా వాడు ఒకటి సంతకం పెట్టాను హిందూ, మా అతను ఎదురుకుంటా సంతకం పెడితే ఒక కుర్రాడు అన్నాడంట, మీరు నువ్వు ఎందుకు సంతకం పెట్టావు తెలుసా అని అడిగితే అది తెలియదు నాకు అని చెప్తే మా వాడు హిందూ ఆ కుర్రాడు చెప్తే క్రిస్టియన్ కుర్రాడు వచ్చి అడిగాడంటే, ఎందుకు సంతకం సంతకం పెట్టావు నువ్వు అర్థమైందా అని అన్నాడు అడిగాడంటే ఆ కుర్రాడికి తెలదండి, అది హిందువే, హిందూ కుర్రాడు తెలియదంటే దీనికి సంతకాలు పెట్టిన అందరిని కూడా కొడతానని చెప్పాడంట.
ఓకే, అంటే ఎవరైతే దీనికి వ్యతిరేకంగా సంతకాలు పెట్టారో వాళ్ళందరినీ కూడా దౌర్జన్యపూరితంగా దాడి చేస్తామని
దాడి చేస్తామని చెప్తున్నారండి. అది చెరువు అంతానండి, మొత్తం ఎవరికాల్లో దీవించుకొని భూమి పండించుకుంటున్నారు అంతే అండి.
ఈ చెరువు అంతా ఓన్లీ పండించుకుంటున్నారు,
ఎవరికి పట్టాలు ఉండవండి దీని మీద అయితే నాకు తెలిసినంత మట్లో నేను ఎరగొచ్చాక దీని మీద ఎవరికి పట్టాలు లేవు.
ఓకే, పూర్వీకుల దగ్గర నుంచి ఇక్కడ
మా పూర్వీకుల దగ్గర నుంచి అయితే ఇక్కడ బట్టలు ఆరేసుకుంటున్నామండి. అక్కడి నుంచి కూడా ఇదంతా ఇంకా ఇక్కడ నుయ్యి ఉండేదండి, ఇక్కడ ఇక్కడ కూడా నుయ్యి ఉండేదండి. మా తా మా కొండ తాత వాళ్ళు కూడా బట్టలు ఇక్కడ ఉతికేవారు. కానీ కొత్తగా బాబు గారు అని చనిపోయారు, ప్రెసిడెంట్ గా ఎగ్గాక ఆ నుయ్యి కట్టించారండి. మా సాకల కోసం అండి కట్టింత ఆ నుయ్యి కూడా. బట్టలు అంటే సాకల కోసమే కదండి, కార్యక్రమం చేస్తే తాను చేయడం కాదండి అది.
ఏదైతే నవకండ్రవాడ గ్రామంలో ఈ యొక్క ఆలయ భూముల్లో ఉన్నటువంటి గ్రేవ్యార్డ్ ఏదైతే వాళ్ళు పెట్టాలనేటటువంటి ఆ ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని ఆపడానికి వచ్చారు. విశ్వ హైందవ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు అయితే మనతో ఉన్నారు. సార్, ఏంటి యాక్చువల్గా వీళ్ళకి సంబంధించినటువంటి భూమి కాదు, కుంతి మాధవ స్వామికి సంబంధించినటువంటి ఆలయ భూములు అని చెప్తున్నారు. వెనకాల ఉన్నటువంటిది కూడా వేరే అమ్మవారికి సంబంధించినటువంటి చెరువు అని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది
ఇప్పుడు? కప్పెట్టుకుంటా పోతే ఊర్లు ఊర్లు కూడా కప్పెడేస్తారండి. ఊర్లు అప్పుడు కప్పెట్టడం అనేది మొదలెడితే ఊర్లు ఊర్లు కూడా ఉండవు. క్రైస్తవ ఆల్రెడీ ఒక శ్మశాన వాటిక ఉంది, దాంట్లో పూర్తిగా కూడా వాళ్ళు ఏదైతే గోళీలు కట్టుకుంటారో గ్రేవ్ యార్డ్ లో అన్ని కూడా కట్టుకుని సిలువలు పెట్టుకుంటారో అక్కడ భూమి అంతా నిండిపోయిందని చెప్పి ఇప్పుడు దేవాలయం భూమి మీద పడ్డారు. ఇదంతా చూసుకున్నట్లయితే ఇరవై మూడు ఎకరాల చెరువు. ఈ చెరువుకు సంబంధించిన కట్టు ఏదైతే ఉందో ఇదంతా కూడా ఈ భూమి అంతా కూడా కుంతి పిఠాపురం ఎండోమెంట్ లో ఉన్న కుంతి మాధవ దేవాలయం. దీన్ని ఆక్రమించి అన్య మతస్థులు నిన్న జేసీబీ పెద్ద జేసీబీలు తీసుకుని వచ్చి ఇవన్నీ కూడా తవ్వేసి చదువు చేస్తూ చదువు చేసేస్తూ దీని మీద మేము ఇక్కడే కట్టుకున్నాం అని చెప్పి అన్ని మతస్థులు ఏదైతే మీరు చూసినట్లుంది ఏదైతే క్రిస్టియన్స్ వాళ్ళందరూ కూడా ఆల్రెడీ శవాలు కప్పెట్టి ఇక్కడ జేసీబీ ఓనర్ అండి, ఆయన పేరు కూడా నాకు ఐడియా లేదు. మేమందరం కూడా వచ్చి ఏంటిది దేవాలయం కుంతి మాంసం భూములు ఎటువంటి పనులు చేయొద్దు, దేవాలయానికి సంబంధించింది దేవుడు భూములను ఇప్పటికే చాలా వరకు అన్యక్రాంతం అయిపోయి వీటిని కూడా ముట్టుకుంటే తరతరాలు నాశనం అయిపోతారు ఇప్పటికే పెద్దలు చెప్తున్నారు. కాబట్టి దేవాలయ భూముల్లో అన్ని మతస్థులు పనేటి మా దేవుడు నచ్చడు, మా ధర్మం నచ్చదు, మా ప్రసాదం నచ్చదు, మీకు ఈ మా దేవాలయం భూముల్లో మాత్రం మీ శవాలు కప్పెట్టుకోవడానికి మాత్రం మీకు నచ్చుతుంది. క్రిస్టియన్ ఏదైతే శవాలు అవుతున్నాయో ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోని కుంతి మహాస్వామి స్థలంలో కప్పెట్టకూడదు. తప్పకుండా దీని మీద పోరాటం చేస్తాం. తప్పకుండా అధికారులందరూ కూడా స్పందించి ఏదైతే క్రైస్తవులు ఆక్రమించాలనుకున్నారో దాని మీద అడ్డుకట్టు వేసి కుంతీమాధవ స్వామి వారి యొక్క భూమిని కాపాడవలసిందిగా మేము కోరుతున్నాం.
అది
ఓం నమో నారాయణాయ నమః. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం అండ్ తాలూకాలో వేంచేసి ఉన్న శ్రీ కుంతీమాధవ స్వామివారి దేవస్థానము అతి ప్రాచీనమైనది అయి ఉన్నది. పంచమాధవ క్షేత్రాలు ఒక క్షేత్రంగా ప్రసిద్ధి చెందుతున్నది. పూర్వం మహారాజులు టైంలో ఈ దేవస్థానంలో కొద్ది భూమి ఇచ్చి ఉన్నారు. ఆ భూమి నవకండ్రవాడ అనే గ్రామంలో కలదు. ఆ భూమి మీద ఉన్న మామిడి చెట్లు మామిడి చెట్లు ఉన్న గట్టు కూడా దేవస్థానానికి చెందినది. ఆ గట్టు యందు శ్మశ్మ కొద్దిమంది అసంఘటిత కార్యక్రమాలు చేస్తూ శ్మశాన వాటిక నిర్మాణం తలపెట్టుతున్నారు. కాబట్టి ఈ ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేయవలసిందిగా మేము ఎన్నో పర్యాయాలు చెప్పినప్పటికీ, స్వయంగా వెళ్ళినప్పటికీ కూడా మేము జేసీబీతో తొక్కించేస్తాం, ఎవరు అడుగుతారో అడగండి అని చెప్పేసి మమ్మల్ని బెదిరించుతున్నారు. కాబట్టి పిఠాపురం తహసీల్దార్ వారి వారి దగ్గరికి వచ్చి విషయం తెలియజేసి ఉన్నాము. అలాగే ఎస్ఐ గారి దగ్గరికి, సిఐ గారి దగ్గరికి కూడా వెళ్ళుటకు సిద్ధంగా ఉన్నాము. కాబట్టి తెలియజేస్తున్నాను. ఓం నమో నారాయణాయ నమః.
అదండి, అంటే ఎంతో పరమ పవిత్రంగా భావించేటటువంటి ఆ కుంతి మాధవుడి యొక్క ఆలయ భూముల్లో జరుగుతున్నటువంటి దారుణమైనటువంటి దుశ్చర్య ఇది. సో దీన్ని ఖండిస్తూ విశ్వ హైందవ పరిషత్ యొక్క అధ్యక్షులు వీరు వీరు అలాగే గ్రామస్తులు వీళ్ళందరూ కూడా దీన్ని ఆపాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
ఎవరైతే వచ్చారో వాళ్ళు చెప్పాలా? ఊరుకుంటాం ఏంటంటే ఆ ఏటని చెప్పాం. అడిగితే అది ఏటన్నారు, నొప్పులను చెరువు అంటారండి. ఆ చెట్లు ఆదాయం అయితే కొంచెం మాత్రం తీసుకుంటారా, అవి మన గుర్తుగా తెల్లని మీ కుర్రలో అని చెప్తాం. జరుగుతుందా ఏది చూడమంటే నేను ఇక్కడ కూడా రాలేదు, అక్కడ దాకా వచ్చిందని నొప్పి ఉంటే పని చేస్తామని చెప్తాం. ఆ దానికి ఏదేదో మాట్లాడతాను ఇబ్బంది ఎవరు ఏదో మాట్లాడుతారు.